సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు భూ సమస్యపై వచ్చిన అర్జీని పరిశీలిద్దాం. మాది స్టువర్టుపురం గ్రామము. మా గ్రామ సమీపములో మూడు ఎకరముల ఎనభై ఐదు సెంట్లు భూమి మాకు కలదు. ఇది మా పూర్తి స్వాధీనానుభవములో ఉండి మేమే దానిని సాగు చేసుకొనుచున్నాము. ప్రస్తుతము మా గ్రామ కాపురస్తులైన ముగ్గురు వ్యక్తులు మా భూమిని కాజేయాలనే ఉద్దేశంతో నన్ను, నా కుటుంబ సభ్యులపై దౌర్జన్యము చేస్తున్నారు. గౌరవనీయులైన కోర్టు నందు సదరు పొలంపై నేను డిక్రీని కూడా పొంది ఉన్నాను. ది ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున వారు మా పైకి వచ్చారు. దీనితో మేము భయభ్రాంతులకు గురైనాము. కావున తమరు నా యందు దయ ఉంచి పై తెలిపిన వారిపై తగు చర్యలు తీసుకొని నా నాకు న్యాయం చేయ ప్రార్థన. ఇందులోని విషయములు అర్జీదారులు వెలుబుచ్చినవి. సంబంధిత అధికారుల వద్ద సమర్పించిన అర్జీ ఇది. ధన్యవాదములు.